ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అమ్మా నాన్న, నేను డిసెంబర్లో ఇండియా వస్తాను, ఇల్లు కడతాను, మీరు దేనికి బాధపడద్దు. నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదివించి ఇదిగో ఇంతటి ప్రయోజకుణ్ణి చేశారు. మీ ఆశీర్వాదంతో ఇప్పుడు ఇక్కడ బాగానే ఉన్నాను. కొంత డబ్బు వెనకేశాను. ఆ డబ్బుతో మీకు మంచి ఇల్లు కట్టి మీరు జీవితాంతం హ్యాపీగా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తాను. మీకు నేనున్నాను అని ఆ కొడుకు చెప్పిన మాటలు ఆ వృద్ధ దంపతుల మనసులో ధైర్యాన్ని నింపాయి. కానీ అవే చివరి మాటలవుతాయని అనుకోలేదు ఆ తల్లిదండ్రులు. కొడుకు మాటలు విని ఎంతో మురిసిపోయిన వారి ఆనందం కొన్ని రోజులకే ఆవిరైపోయింది. America నుండి వచ్చిన ఫోన్ కాల్ వారి ఆనందాన్ని పటాపంచలు చేసింది. America లో స్విమ్మింగ్ పూల్లో చనిపోయిన తప్సీ ప్రవీణ్ తల్లిదండ్రుల విషాదగాథ ఇది. suryapet జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపహాడ్ గ్రామానికి చెందిన తప్సీ నాగయ్య, సత్యవతి దంపతుల కుమారుడు తప్సీ ప్రవీణ్ చిన్ననాటి నుండి చదువులో మేటి. ఫిజిక్స్ పై ఆయనకున్న పట్టును చూసి America లో ఉపాధ్యాయుడిగా అవకాశం రావడంతో 5 ఏళ్ల క్రితం వెళ్లాడు. తండ్రి నాగయ్య తనకున్న 2 ఎకరాలకు తోడు చిన్న కిరాణం షాప్ నడిపిస్తూ కూతురు పెళ్లి చేయడంతో పాటు కుమారుణ్ణి ఉన్నత చదువులు చదివించాడు. ఇంకేముంది, తండ్రి నాగయ్య అనుకున్నట్లుగానే కొడుకు ప్రవీణ్ జీవితంలో స్థిరపడుతున్నాడు. కూతురు పెళ్లైపోయింది. చిన్నప్పటి నుంచి గొడ్డు చాకరీ చేశాం, ఈ వృద్ధాప్యంలోనైనా విశ్రాంతి తీసుకుందామనుకున్నారు ఆ దంపతులు. అలా అనుకున్నారో లేదో ఓ పిడుగులాంటి వార్త వారిని ఏనాటికి తీరని శోకసంద్రంలో ముంచింది. America లో న్యూ మెక్సికోలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ప్రవీణ్ గత నెల 23న స్విమ్మింగ్ పూల్లో పడి ప్రమాదవశాత్తు మరణించాడు. రోజు ఫోన్లో మాట్లాడే కుమారుడి నుంచి ఆ రోజు ఫోన్ రాలేదు. పనిమీద ఉండి మర్చిపోయాడు అనుకున్నారు. కానీ శాశ్వతంగా తమ నుంచి వెళ్లిపోతాడని అనుకోలేదు. తమ చివరి రోజుల్లో బాగోగులు చూసుకుంటాడనుకున్న కుమారుడు లేని లోటును జీర్ణించుకోలేని తండ్రి కన్నీరు మున్నీరుగా విలపిస్తుండగా తల్లి మతిస్థిమితం కోల్పోయి వచ్చే బంధుమిత్రుల వైపు దీనంగా చూస్తోంది. ఇదిగో ఇకనైనా తన కొడుకు వస్తాడేమోనని ఆశగా ఎదురుచూస్తోంది ఆ తల్లి. చిన్ననాటి నుండి చదువులో చురుకుగా ఉన్న ప్రవీణ్ స్నేహంలోనూ ముందే ఉండేవాడు. తమ స్నేహితుడు ఇక లేడు అనుకున్న ప్రవీణ్ స్నేహితులు ఆయన తల్లిదండ్రులకు అండగా నిలిచారు. ఆర్థిక సహాయంతో పాటు మనోధైర్యాన్నిస్తూ కొడుకులేని లోటు తీర్చలేకపోయినా కొంతలో కొంతైనా ఆ వృద్ధ దంపతుల కన్నీటిని తుడుస్తూ స్నేహానికి అసలైన నిర్వచనం చెప్తున్నారు.